హైదరాబాద్లో బస్సు ఓనర్లందరూ మీటింగ్ పెట్టుకున్నట్టుంది 11 గంటలకి. నేను ఏదో యూట్యూబ్లో చూసా. ఎందుకంటే ఇప్పుడే బస్సు ఓనర్లు ఒకరు ఒకరు బిఫోర్ ఇండిపెండెన్స్ బొగ్గుల బస్సులు నడిపిన వాళ్ళు కాబట్టి మేమంతా ఏదో ఇప్పుడిప్పుడు మీరు పిలవకపోయినా పర్వాలేదు, పిలిచినా పర్వాలేదు, దాని గురించి బాధ లేదు. ఈ రోజుల్లో మనం బస్సు ఓనర్లమా? ఆర్టీసీకి లీజుకి ఇచ్చినట్లు బండి వస్తానే అడిగి దాన్ని అల్లుడికి ఇంటికి వస్తే కొత్త బెడ్షీట్ వేసినట్లు కొత్త బెడ్షీట్ ఉతికి దాన్ని మళ్ళీ ఒక నాప్కిన్, మళ్ళీ దానికి ఒక పిల్లో కవరు, సెంటు కొట్టి మనం అందరం క్లీనర్ పని చేస్తాం. లే ముందు ఎవడోడు లీజుకి ఇచ్చినాడో ఆ నా కొడుకు బస్సులు తిప్పనియద్దండి. ఏ ఇష్టాచారం అయిపోయిందా? ఎవడు వాడు? ఫ్లెక్స్ బస్సు కాడు, ఇంకోడు ఇంకోడు ఇంకోడు. వాళ్ళ బస్సు కాదు, ఇప్పుడు ప్రెసిడెంట్ కాడంట, ఇంకోటంట ఇంకోటంట. వాడెవడో వాడు బాంబే వాడు పెట్టే వాడేమే వాడు ఫేమస్ అయిపోయి ఆ బ్రహ్మాండంగా సెంట్రల్ గవర్నమెంట్ లో గడ్కరీ గడ్కరీ బిడ్కరీ దగ్గర పోయి పనులు చేసుకుంటున్నారు. ఈ పొద్దు మొత్తం ఇండియాలో బస్సు ఓనర్ ప్రెసిడెంట్లు కాదు, ఏమి పీకుతున్నారులే, ఏం పీకుతున్నారా? ప్రెసిడెంట్ కావాలంట, ఇంకోటంట ఇంకోటంట. బస్సు ఓనర్లు రా మనము, క్లీనర్ నా కొడుకులైనాములే. మన బండి వస్తానే వాడేవాడు క్లియర్ కసు నూకే. ఇంతమంది మా బస్సు రూట్లు ఉన్నప్పుడు గబగబా నూకేది, ఎందుకంటే చిల్లర గిల్లర చిక్కేది. చిల్లర నా కొడుకులమైనారా బస్సు ఓనర్లందరూ, చిల్లర నా కొడుకులమైనారా? ఏరా బతకలేకుంటారా? లే నేను చెప్తా చూడి, నా డిస్టిక్లో మీటింగ్ పెడతానా, మా రేట్లే జరగాలి. బయట నుంచి వచ్చిన బస్సులు నేనే వద్దన్ను. ఈ భారతదేశంలో ఎవరైనా ఎవరైనా తిప్పుకునే దానికి ఉంది. ముందు ఈ పొద్దు మీటింగ్ పెట్టారు, లీజుకి ఇచ్చిన నా కొడుకులందరూ బయటికి వేయండి. ఏమిస్తున్నారా? ఆర్టీసీ కూడా లీజుకి ఇచ్చినారు, పోతారాలే. ఇవన్నీ కార్పొరేట్ ఆఫీసులు అయిపోతారులే. అంత నాకన్నా చిన్న వయసులో ఉన్న వాళ్ళు, నా రక్తం డీజిల్ రే, బతకలేక కాదు.
మేము ఇక్కడ వాళ్ళం కాదు, తెలంగాణ వాళ్ళం. ఒరిజినల్లీ మా ఊరు పేరు మర్చిపోతాను నేను. గద్వాల్. గూగుల్ లేకపోండి, Gadwal Raja అని గూగుల్ లేకపోండి, దాంట్లో మేము అంతో ఇంతో ఉన్నాం. దాంట్లో బాగా రాసినారు, we don't know why they left the Gadwal అని. రాజకీయం నుంచి వచ్చినప్పుడు బాగానే ఉన్నాం అప్పుడు కూడా. మేము మాట్లాడకూడదు ఎక్కువ. మా కళ్ళ ముందు ఈ ప్రొద్దుటూరులో ఉన్నారు, కడప ప్రొద్దుటూరులో. రే ప్రతి ఊరికి బస్సు వేసింది నేను రా. ఈ కడప అడుగో, కడప నేనే, ప్రొద్దుటూరు నేనే, భువనేశ్వర్ నేనే, పాండిచేరి నేనే, వేలంకని నేనే. ఏం చేస్తున్నారా మీరంతా? పిల్ల నా కొడుకులు కదరా. గుద్దలో చేరుకోండి నా కొడుకుల ఫ్లెక్సీ బస్సులు గుద్దలో. ఆ నాకు ఎవరు ఇంకా నలుగురు ముగ్గురు ఉన్నారు, గుద్దలో చేరుకోండి. మీటింగ్ అంటే మీటింగ్ తన్నే నా కొడుకులు లేక ఏ మీటింగ్ లో ఏం చెప్తారా? ఏం చెప్తారా మీటింగ్ లో నా కొడకలారా? ఇప్పుడు బస్సు ఓనర్ నా కొడకలారా. ఒకప్పుడు బస్సు ఓనర్ అంటే వాని అమ్మ వానికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్, దాని కథ, ఒక లాడ్జ్ ఉంటాండే, ఒక థియేటర్ ఉంటాండే. బుడబుక్కలు నా కొడుకులంతా చేరుకున్నారు కదరా. ఏం చేస్తారా? ఏం చేస్తారా మీరు? బాధరా, కళ్ళకి నీళ్ళు వస్తారా? బొగ్గుల బస్సు నుంచి మా నాయన తోలేడురా. ఈ రోజు కూడా నాకు హొస్పేట, అనంతపూర్ పర్మిట్ 1937 పర్మిట్ నా దగ్గర ఉందిరా. ఆ పర్మిట్ అసలు తెలుసా? ఇప్పుడు నీకు ఏం తెలుసు? హిస్టరీ తెలుసురా, జాగ్రఫీ తెలుసురా? నీ అమ్మ నా కొడకల్లారా. బళ్ళారి కూడా మనకు, బళ్ళారి కూడా అప్పుడు పెట్టి రాసుకుంటే అప్పుడు ఇచ్చిన పర్మిట్ ఉందిరా. ఇప్పుడు నాకు బాధ అవుతుంది. మా నాయన ఎంత సంపాదించినాడేమో కానీ మేము ఈ ముందు తిరిగారు ల్యాండ్ క్రూజర్ కానీ మర్సిడీస్ బెంజ్ కానీ ఇవన్నీ ఇన్స్టాల్మెంట్ కట్టారు. నా బస్సులు కట్టినారా? చేతగా నా కొడకల్లారా, మానుకోండిరా నా కొడకల్లారా. లే బాగా చెప్తానా, అనంతపురం మీద ఇట్లా పోయే బండ్లంతా మేము ఫిక్స్ చేస్తాం రేట్లు. ఆ ఫిక్స్తో పోండి. లీజుకి ఇచ్చిన నా కొడుకు కొడుకు పెడతా కొడతాం. వాడకూడదు భాష. బాధ బాధ రాలే. మళ్ళీ నిన్న 17 తేదీ కర్ణాటకలో పెట్టినారు మీటింగ్, ఆడ తమిళనాడు. ఏంటి మీటింగ్లో? ఏంటి మీటింగ్లో మనలో ఉంది. వాడైతే కలకత్తా నుంచి వచ్చాడు, శ్యామోలు గాడు, ఎక్స్ప్రెస్ గాడు. ప్రతి బండి రోజు చూస్తున్నా. బెంగళూరు కాశ్మీర్, బెంగళూరు నేపాల్, ఏ వేళ ఒత్తిసుకునే వేరే రూట్లు లేవా? అందరూ ఒకటి కాడరా. మీటింగ్ పెట్టుకొని ఏం చెప్తారు?